హాయ్ అండి, welcome to G V collection అండి. ఈ వీడియోలో కూడా త్రీ కట్ శారీస్ అయితే చూపిస్తున్నాను. మళ్ళీ కొత్తవి వచ్చినాయి అండి. ఇవన్నీ త్రీ కట్ శారీసే. సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్ పడుతుందండి. పళ్ళు బ్లౌ బ్లౌజ్ అయితే పళ్ళు అయితే వస్తుందండి, బ్లౌజ్ అయితే రాదు. మొత్తం ఆలో పెద్ద పన్నానే వస్తుందండి. పిల్లలు మనకి శారీస్కి అయినా పిల్లల ఫ్రాక్స్కి అయినా కానీ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. వన్ బై వన్ అయితే వేసి చూపిస్తున్నాము. ఇది గ్రీన్లో పటోలా డిజైన్ అనమాట. ఈ శారీ కాస్ట్ బయట పదిహేను వందలు అమ్ముతున్నారు. మీకు తెలుసు అనమాట రేట్లన్నీ. ఇండియా పోస్టు డిటీడీసీ అయితే అవైలబుల్గా ఉందండి. ఏది కావాలంటే దానికి చేస్తాము. ఈ శారీ చూడండి, జార్జెట్, ప్యూర్ జార్జెట్ అనమాట. ఇది గ్రీన్ కలర్తో అయితే వస్తుంది. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చే మా వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ చేయండి. ఇది లెనిన్ అనమాట, ప్యూర్ లెనిన్ అయితే వస్తుంది. జార్జెట్లు ప్యూర్ డోలాలు ఉన్నాయి. మీకు పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్కైనా శారీస్కైనా కానీ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ శారీ మాత్రం ప్రతి కట్లో వచ్చిద్దండి. నాలుగు రోజుల నుంచి వీడియో పెడుతున్నా, ప్రతి దాంట్లో ఈ కట్లో అయితే ఈ శారీ కంపల్సరీగా వస్తుంది. సోల్డ్ అవుట్ కూడా అయిపోతుంది అనమాట. అలా వస్తుంది ఆ శారీ. కాకపోతే ఏంటంటే చూసే వాళ్ళకి సేమ్ అయ్యే పెడుతున్నారు అనుకో, మరి కట్టలో బెల్లో వచ్చినాయి ఏం చేస్తామో అలాగే పెడుతూ ఉంటాం అనమాట. ఇది జార్జెట్ చూడండి, బోర్డర్ కూడా బ్లూ కలర్ బోర్డర్ బోర్డర్లో అయితే ఇచ్చాడు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. ఏ శారీ అయినా కానీ దీంట్లో ఈ శారీ బాగాలేదు, ఈ శారీ బాగుంది అంటానికి లేదండి. అన్ని శారీస్ ఆల్మోస్ట్ అన్నీ బాగానే ఉన్నాయి. కస్టమర్స్ కూడా రివ్యూ అయితే బాగా ఇస్తున్నారు. Thank you అండి. టూ హండ్రెడ్ నెంబర్స్ అయితే దా దాటారండి. అందరికీ thank you madam. మీరు ఒక నెలలోనే రెండు వందల నెంబర్స్ అంటే మామూలు విషయం కాదు. అదైతే మాత్రం సపోర్ట్ చేసిన అందరికీ thank you so much అండి. ఇలాగే అన్ని వీడియోలు చూసి షేర్ చేసి కామెంట్ చేయాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్ అయితే మాత్రం గివ్వే మాత్రం ప్రతిరోజు అయితే ఇస్తాను. లైవ్ కూడా స్టార్ట్ చేస్తామండి. ఇప్పుడే కదా, కొంచెం ఒక ఒక వన్ మంత్ అయ్యాకైతే లైవ్ కూడా స్టార్ట్ చేసి ఫుల్ శారీస్ అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. అవి కూడా చూద్దరు కానీ మీరు. ఇవన్నీ శారీసేనమాట, జార్జెట్ మొత్తము త్రీ కట్ శారీస్. వీటిలో ఏది నచ్చితే అది. ఇది ఆనియన్ పింక్ షేడ్ అనమాట, వైలెట్ కలర్, బ్లూ షేడ్. ఇంకా దీంట్లో ఏది నచ్చితే అది తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ప్యూర్ జార్జెట్ చూడండి, చినా జార్జెట్, మళ్ళీ బార్డర్ దీనికి ఎలా ఉన్నాయో. ఇది ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా దీంట్లో ఇది వైన్ కలర్ అనమాట. ఇది రామా కలరు, ఇది చూడండి శారీ ఎలా ఉందో స్మూత్గా. శారీ అయినా కానీ మీరు ఉపయోగించుకోవచ్చండి, డైలీ వేర్కే కాబట్టి బాగానే ఉంటాయి అన్ని శారీస్ అయితే. వన్ బై వన్ వేసి చూపిస్తున్నాను. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి మేడం కంపల్సరీగా అయితే. వైలెట్ కలరు, దీంట్లో బార్డర్స్ మారుతాయి అన్నమాట. టూ బార్డర్స్ అయితే ఉన్నాయి. ఏది నచ్చితే అది పెట్టండి. ఇవి అయితే పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటున్నాయి. ఇప్పుడు పండగ క్రిస్మస్ సంక్రాంతి వస్తుంది కాబట్టి మీరు తొందరగానే డిస్పాచింగ్ అయితే ఇస్తాము. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.